అదే సంఘం నుంచి కాల్ చేసినామని చెప్పలేమా? ఓకే ఓకే, ఈ మూడు చేసినామయ్యా.
ఓ గణపతి మా గణపతి ఓ పక్కన పయ్యా ఓయ్ హరి గణపేసేము పిల్లలము పెద్దలము రంగులలో గెంతేము పూజలు చేయ నీ చెంతకు చేరమయా ఓ గణ.
సో ఇక్కడ చూడండి ఫస్ట్, తర్వాత దాన్ని చేపట్టుకోండి మా మీద కనబడుతుంది.
అందరు అయిపోయారండి. ఒక్కసారి
ఓకే రెడీ. అందరు మీరు అందరి వాళ్ళు ఇట్లా చేపట్టుకోండి ఒకరిదొకరు కొంచెం. ఓకే రైట్, ఓకే మేడం, బాగా ఇక్కడ మేడం అందరు ఒక్కసారి, తర్వాత మళ్ళీ కింద,
తర్వాత ఎడమ చేతిలో రోకలు పట్టుకొని కుడి చేతితో పసుపు తీయండి. తీసి
తర్వాత మళ్ళీ మీ కార్యక్రమం చేస్తాం. చేపట్టుకోండి అందరూ.
మీ యొక్క వాడకట్టు సంఘం అధ్యక్షుని కోరిక మేరకు ఈ కార్యక్రమాన్ని లైవ్ లైవ్ ఒకసారి నీళ్లు కళ్ళకద్దుకోండి. కూర్చున్నటువంటి వారు భక్తితో చేయండి. తదంగా రాహుగ్రహారాధనే వినియోగ. రాహు అరిష్టే సంప్రాప్తే రాహు పూజాంచకారే రాహు ధ్యానం ప్రవక్ష్యామి చక్షుపీడ ప్రశాంతయే కయాన చిత్రవతాస్తగా భూద్భువస్వః సూర్యగ్రహస్య కించిత్ భాగే అదేవతా ప్రత్యదేవతా సహిత కేతుగణం రాహుగ్రహమావాహయామి స్థాపయామి పూజాం కరోమి. యజమానస్య సవ్య అపసవ్య కృష్ణ పింగళ కాల సర్పదోష నివారణ సిద్ధిరస్తు తదాస్తు అనుకోండి. కేతు సంప్రాప్తే కేతు పూజాంచకారే కేతు ధ్యానం ప్రవక్ష్యామి జ్ఞానపీఠ ప్రశాంతయే కేతుం గురణమస్మై చతుర్మామయోధ చంద్రం రయీం ప్రజస్వ బ్రహ్మాదేవానాం పదవి కవీనాం విశ్వవిప్రాణాం మహిషో మృగాణాం సేనా వృద్ధానాం దుస్సైతిర్వినానాం సోమ పవిత్రమక్షేత్రేవ భూర్భువస్వ సూర్యగ్రహ వాయుదిగ్భాగే చిత్రవర్ణ కురుత్తదాన్యస్య భగవంత అధిదేవత ప్రత్యుదేవతా సహిత కేతుగణమావాహయామి. పింగళ కాల సర్పదోష నివారణ సిద్ధిరస్తు తథాస్తు తదాస్తు అనుకోండి. తదంగా దుర్గా గణపతి క్షేత్రపాలక నమః, గౌరీ రుద్రాయ నమః, ఇంద్రాయ నమః, అగ్నయే నమః, నిర్వరుణ యమాయ నమః, నిరుతయ నమః, వరుణాయ నమః, వాయవే నమః, సోమాయ నమః, ఈశానాయ నమః. ప్రార్థనాపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. నమస్కరోమి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిశ్చ రాహవే చేయండి. మరి ఇప్పుడు ఎప్పుడెప్పుడో అని ఎదురు చూస్తున్నటువంటి కళ్యాణ మహోత్సవానికి అంకురార్పణ జరుగుతుంది. అంకురార్పణ చేయాలంటే మరి ముందుగా పెళ్లి కొడుకు రావాలి కదా. భౌతికంగా మాత్రమే ఇక్కడ మీకు స్వామివారు కనబడుతున్నారు, కానీ ఆవాహన చేయాలి కాబట్టి మరి సంఘపక్షాన అధ్యక్షుల వారు, అదేవిధంగా కోశాధికారి ఒకవైపు, తర్వాత ప్రథమ వాడకట్టు సంఘం పతిపతి రమేష్ గారు, తర్వాత మంచాల రమేష్ గారు, ఈ మూడు ప్లస్ రెండు ఐదు ఆనశృణవన్నోతిభిస్సేదసాదనం మహాగణపతిం సాంగం సాయుధం అయామి స్థాపయామి. సమయే దేవత్యా నీరా మంగళం గణనాథే అస్మిన్ బింబే మహాలక్ష్మీ స్వరూపిణి సిద్ధీనాం నీం వరదాన్ సవాహనాన్ సవస్త్రాభరణభూషితాన్ దేవతా ఆగమన సమయే నీరాజనం దర్శయామి. మహేరణాయ చక్షసే యోగశ్వరమోదత్తస్య బాణేన ఉషతేదివ మాతరః తస్మాదరంగమ వో యస్య జన్మద ఆపో జనయతాచనః. ఇంకా అసలు మదర్ స్టార్ట్ కాలేదండి. అమ్మాయి తరపు ఎవరు, అబ్బాయి తరపు ఎవరు డిసైడ్ కాలేదు. సర్వం కల్విదం బ్రహ్మాది సాక్షాదాత్మాది నిత్యం ఋతం వచ్మి సత్యం వచ్మి అవస్త్వమాం అవవక్తారం అవశ్రోతారం అవధాతారం అవాధాతారం వేద మోర్జయంత్యా పునాతో జోక్య సూర్యం దృశ్య ఓం యజ్ఞ భరమస్తు వేదః.
ముహూర్తస్తు ముహూర్తోస్తు తస్తు ముహూర్తకాలమే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతారిషదో. ఓం యన్మధునో మదభ్యం పరమన్నాద్యం వీర్యం తేనాహం మధునో మదభ్యేన పరమాన్నాద్యేన వీర్యేణ మదపర్కో మదపర్కో మదపర్కః పీత్వా మల్యాద్యం వీర్యం తేనాహం మధునో మదభ్యేన పరమాన్ మహతి బ్రహ్మాండఖండయోర్मध्ये ఆధారశక్తి శ్రీ వరాహ కూర్మాంగవ్యావృతేస్మిన్ అష్టలోక సత్యలోకాలోక సప్తకస్యోదో భాగే శాపనామందమండితే ఐరావత పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ హర శైంబకరాపాలే శంభుకనుషోకరూప గౌరూప ఏకాశం శోభితే విపత్కరుణోపే లోకాలోకాత్వలవలయితే మహేంద్రమలయ సింహవిక్రమాది సుకుందరాజాత సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన విఘ్నేశ్వరో విఘ్న విదూషకారి సావధాన సులగ్నే సావధాన లక్ష్మీ ముహూర్తే సావధాన చెప్పండి సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన ముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ చింతన సావధాన. ప్రార్థనా నమస్కారాన్ని సమర్పయామి. నమస్కారం. అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు తథాస్తు. వందే ముకుంద ప్రియ శుద్ధ లక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీ చ ప్రసన్న మమ సర్వదా. ఓం ప్రకృత్యై నమః. ఓం శుచయే నమః. ఓం స్వదాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం యోవాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వాపాం పుష్పం పుష్పం దేవి నారా స్వామి వారి చేతులు దించు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ కంఠే భయదాదన ముహూర్తస్తు ముహూర్తోస్తు తస్తు ముహూర్తకాలమే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం గ్రహ నక్షత్రాణాం అత్యంత ఆనుకూల్యత. అదేవిధంగా మీకు ఆశీర్వచనం ఇస్తారు. ఇప్పుడు కుంకుమ పెట్టుకో. చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ. మీకు బియ్యం రాలేదు, వెనుక ఇలా చతుర్థకం.
ద్వాదశైతాని నామాని త్రిసంధ్యం పఠేత్ నరః న చ విఘ్నభయం తస్య సనార్థీ లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్రాన్ మోక్షార్థీ లభతే గతిం. జపేత్ గణపతి స్తోత్రం.